శనివారం విజయవాడ బస్సు యాత్రలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన జరిగిన దాడి దుర్మార్గపు చర్యని ప్రభుత్వ సలహాదారు పోతిరెడ్డి నాగార్జునరెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి సిద్ధం సభలు విజయవంతమైన తర్వాత బస్సు యాత్రలో ప్రజలు అపూర్వ స్వాగతం పలుకుతూ జన సముద్రాన్ని తలపిస్తూ వైఎస్ఆర్ పార్టీ మళ్లీ రెండవసారి అధికారంలోకి వస్తుందని తెలిసి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై హత్యాయత్నం జరిగిందని, కొద్దిలో ప్రమాదం తప్పిందని, కంటి పై భాగంలో బలంగా రాయితో షూట్ చేయడం జరిగిందని, అదే కంటి భాగంలో కానీ లేక కర్త భాగంలో కానీ తగిలి ఉంటే ప్రాణానికి హాని జరిగేదని, ఇది ఉద్దేశపూర్వకంగానే చేసిన పని అని, దేవుని దయ ప్రజల ఆశీస్సులు ఉన్నందునే జగనన్న మళ్ళీ మనకు దక్కారని, లేకుంటే ఘోరం జరిగిపోయి ఉండేదని, కావున జగనన్న మళ్ళీ ఇటువంటి ప్రమాదాలు రాకుండా ప్రభుత్వం, ఎలక్షన్ కమిషన్ గట్టి భద్రతా ఏర్పాట్లు చేయాలని, జెడ్ ప్లస్ భద్రత కల్పించాలని, జగనన్నకు ఏదైనా జరిగితే రాష్ట్రంలో శాంతి భద్రతలు విఘాతం కలుగుతుందని అన్నారు. ఇప్పుడు ఎల్లో మీడియా, ఎల్లో పత్రికల్లో లోకేష్ బాబు ట్విట్టర్లో ఆ రాయి తాడేపల్లి హౌస్ నుంచి వచ్చిందని హేళనగా మాట్లాడటం మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు అపహేళనగా మాట్లాడడం చూస్తుంటే ఇది తెలుగుదేశం పార్టీ వారే చేసినట్లుగా స్పష్టమవుతున్నదని, కావున పోలీస్ శాఖ దీనిపైన పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి దోషులను పట్టుకుని శిక్షించాలని, మరి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని దేశ ప్రధాని నరేంద్ర మోడీ, ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రి నాయకులు ఈ సంఘటనను ఖండించడం జరిగిందని అన్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా నిన్న జరిగిన సంఘటనకు ఆందోళన పడుతున్నారని ఆయన అన్నారు.
నిన్నటి రోజు విజయవాడలో బస్సు యాత్రలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పైన రాళ్ల దాడి చేయడం అది చాలా దుర్మార్గమైన చర్య. ఆయనను హతమార్చేదానికి చేసిన కుట్రలో భాగంగానే జరిగింది. ఎందుకంటే కంటి పైభాగంలో జరిగింది అది. కంటికి జరిగిన లేదు కర్తకు జరిగిన మనిషి చనిపోయే పరిస్థితి ఉంది. కాబట్టేసి ఇది ఉద్దేశపూర్వకంగా చేసిన పనే తప్ప ఇంకొకటి కాదు. ఎందుకంటే సిద్ధం సభలకు జగనన్న పెట్టినటువంటి సభలన్నీ కూడా బాగా సక్సెస్ అయి విజయవంతంగా జన సముద్రాన్ని తలపించే విధంగా ఉంటే, మళ్ళీ బస్సు యాత్రలో అంతకంటే ఎక్కువగా జనం రావటం ఇవన్నీ ఓర్వలేకనే నిన్న చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రిగా పద్నాలుగు ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని సంబోధిస్తూ ఒక దున్నపోతు ఉంది, ఐదేళ్ల నుంచి పరిపాలిస్తూ ఉంది, రాళ్లతో కొట్టండి అని చెప్పడం జరిగింది. అది చెప్పిన తర్వాతనే ఈ మళ్ళీ సాయంత్రం ఏడు కల్లా ఈ విధమైనటువంటి పరిస్థితి రావడం కూడా జరిగింది. ఇది ప్రోత్సహించి చంద్రబాబు నాయుడు గారు చేస్తూ మళ్ళీ ఈరోజు ఎవరు చేసినారో వాళ్ళపైన చర్య తీసుకోండి అని చెప్పేసి అని నీ శ్రీరంగ నీతులు చెప్పడం జరుగుతూ ఉంది. ఎప్పుడు చూసినా కూడా చంద్రబాబు నాయుడు చెప్పేది ఒకటి చేసేది ఒకటి అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా తెలుసు.
మరి నరేంద్ర మోదీ గారు కూడా ఇది ఈ సంఘటనను ఖండించడం, మరి ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా జగన్పై దాడిని ఖండించడం కూడా జరిగింది. కానీ లోకేష్ బాబు అయితే మరీ విచిత్రంగా అది వచ్చి మన క్యాంప్ సీఎం క్యాంప్ ఆఫీసు నుంచి వచ్చిందని చెప్పేసి అని చెప్పడం కూడా జరుగుతూ ఉంది. మళ్ళీ ఈ విధంగా వాళ్ళు కామెంట్లు చేయడం, మరే విధంగా ఎగతాళిగా మాట్లాడడం, ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగా ఎంత బాధేస్తుందంటే, ఒక నిజంగా జరిగే ఉంటే, కంటికే జరిగే ఉంటే ఎవరన్నా కావాల్సి గల చేసుకుంటారా? కర్తకే జరిగింటే ఎవరన్నా చేసుకుంటారా? కేవలం వాళ్లకు తగ్గుతున్న ఓట్లను ప్రజల్లో విశ్వాసాన్ని కోల్పోవడం జరిగింది కాబట్టేసే మళ్ళీ ఈ విధంగా సమర్థించుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలంతా నిన్న ఎంత ఆందోళన చెందారు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా జగనన్నకు ఏమైందో ఏమైందో అని చెప్పేసి టీవీలకే అతకపోవడం జరిగింది. కానీ ఒకటే చెప్తున్నాం, ఈరోజు ప్రజల్లో విశ్వాసం, నమ్మకం కలిగిన నాయకుడు ఉన్నారంటే అది ఒక జగనన్న అని చెప్పి చెప్పాలి. దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి ఏ విధంగా పరిపాలించాడో అంతకంటే ఎక్కువగా జగనన్న పరిపాలిస్తున్నాడు కాబట్టేసే ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇటువంటి పరిస్థితి రాకుండా ఎలక్షన్ కమిషనర్ కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా జెడ్ ప్లస్ కేటగిరీ కేటాయించి భద్రత ఎక్కువ కల్పించి మా నాయకునికి, మన ముఖ్యమంత్రికి ఏది మరి ఇటువంటి పరిస్థితులు పునరావృతం కాకుండా చేయాలి అని చెప్పి మళ్ళీ కోరుకుంటూ, మళ్ళీ ఈ విధమైన పరిస్థితి వస్తే ఆంధ్రప్రదేశ్ అల్లకల్లోలం కాయే పరిస్థితి వస్తుంది, శాంతి భద్రతలు విఘాతం కలిగే పరిస్థితి వస్తుంది. కాబట్టేసి ఇప్పటికైనా ప్రజలందరూ కూడా జగనన్న అదృష్టం కొద్దీ ఆయన ఒకటే చెప్తాడు, ప్రజలను నమ్ముతాను, పైనున్న దేవుణ్ణి నమ్ముతాను అని చెప్పేసి అని. ఈరోజు ప్రజల దీవెనలు కానీ దేవుని దీవెనలు ఆయనకు ఉన్నాయి కాబట్టేసే ఈరోజు సురక్షితంగా బయటపడడం జరిగింది. కాబట్టేసి ఇటు ఇటువంటి పరిస్థితిని నేను ప్రభుత్వ సలహాదారునిగా నాగార్జునుడిగా నేను ఖండిస్తూ, ఇటువంటి జరగకూడదని ఉద్దేశంతో జరిగిన సంఘటనలకు దోషులు ఎవరైనా కూడా పట్టుకొని కఠినంగా దీని వెనకాల ఎవరున్నారు అని చెప్పేసి అని చేయడం, మరి అదేవిధంగా ఆయనకు తగిలిన రాయిని మళ్ళీ ఎమ్మెల్యే గారి కంటికి తగిలి ఆయన కూడా పెద్ద దెబ్బ తగలడం కూడా జరిగింది. ఇది అతి సమీపం నుంచి చేసినటువంటి దాడిగా మేము చూస్తున్న ప్ర విజువల్స్లో కూడా. కాబట్టి కఠినంగా శిక్షించాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే, జై హింద్.